నువ్వు కూడా అంత స్పెషల్ కాబట్టి. మ్యూట్. అంటే నీ హార్ట్ కూడా నా దగ్గర ఉంది కదా. చంపి పడేసి తెలుసా. హాయ్ గైస్, అంటే ఒక దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక అమ్మాయి గురించి ఆన్లైన్లో చాట్ చేస్తున్నా. మేమిద్దరం మెసేజ్ చేసుకుంటున్నాం, చాట్ చేసుకుంటున్నాం, బట్ ఎప్పుడు మీట్ అవ్వలేదు. ఫర్ the first time అమ్మాయిని మీట్ అవుతున్నా. ఎందుకో మరి ఎక్కడో నా పొలంలో మొలకొచ్చే అన్నట్టు అమ్మాయికి మీట్ అవుదామని అంటే ఒప్పుకుంది. సో చూద్దాం, మీకెంత ఎగ్జైటెడ్ ఉందో నాకు కూడా అంతే ఎగ్జైటెడ్ ఉంది. ఇంతవరకు ఎప్పుడు అంటే నేను బేసిక్గానే అమ్మాయిని మీట్ అవడాలు ఇవన్నీ లేదు, కానీ ఫర్ the first time ఒక అమ్మాయిని మీట్ అవుతున్నా. అది కూడా మనకి ఇష్టమైన అమ్మాయి అమ్మాయి. సో అసలు నాకే చెప్పాలంటే చాలా ఎగ్జైటెడ్ ఉంది. సో అమ్మాయి వచ్చేస్తుంది, చూద్దాం. చాలా అంటే చాలా ఎగ్జైటెడ్ ఉంది. అసలు ఏ డ్రెస్లో వస్తుందో, అసలు ఎలా ఉంటుందో ఏంటో. వచ్చి
ప్రాణం చాతుల్లో ఉండే ఈ ప్రణయం పై పైకొచ్చి పెదవంచుల్లో మోగించిందే పీపీ సన్నాయి.
ఎలా వచ్చావు? అంతా ఓకేనా? అంటే ఆల్మోస్ట్ నాకంటే కళ్ళలో చూసి మాట్లాడాలంటే కూడా నాకు ఎలానే ఉంది,
కల్లోకి దిల్లోకి లవ్ మేలై వచ్చేసావే పిల్లో.
ఎందుకంటే ఎప్పుడు ఆన్లైన్లో చాటింగ్లు అవన్నీ చేస్తుండే. సో ఫైనల్గా వచ్చావు, ఎలా ఎలా అనిపిస్తుంది ఏంటి? నాకైతే మ్యూట్.
బాగుంది ఎక్స్పీరియన్స్ కూడా. ఏంటి చాటింగ్‌లో అయితే చాలా మాట్లాడతావు, డైరెక్ట్‌గా మాటలు రావట్లేవా?
అంటే కొంచెం నేను కూడా అమ్మాయిని అంటే ఇలాంటి అందమైన అమ్మాయిని మీట్ అవడం ఫస్ట్ టైం నా లైఫ్లో. కొంచెం కొంచెం ప్యానిక్గా కొంచెం నర్వస్గా ఉంది. అంటే నిన్ను కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలంటే కూడా నాకు కొంచెం అలా ఉంది. బట్ మాట్లాడతా, కొంచెం టైం ఇవ్వు, కొంచెం చూసుకొని ఇవ్వు నిన్ను ప్రశాంతంగా.
ఇంకా ఎలా ఉన్నారు అంతా?
All good. నువ్వెలా ఉన్నావు?
నేనైతే ఇంతవరకు కొంచెం నర్వస్గా ఉండే, బట్ నేను చూసాక మొత్తం సెట్, లైఫే సెట్ అయిపోయిన ఫీలింగ్.
ఎందుకు నర్వస్‌నెస్ అంత భయంకరంగా ఉన్నానా?
భయంకరంగానే లేవు అంటే అసలు రా, అసలు నువ్వు వస్తావు రావో, అసలు లేకపోతే అసలు అంటే ఇన్నేళ్ళు మనం చాట్ చేసుకున్నాం వన్ అండ్ హాఫ్ ఇయర్గా, నీ సంగతి నాకు తెలుసు కదా. అంత సరే గంటకు వస్తా అంటావు, గంటకు మీట్ అవుతా అంటావు, గంటకు ఆఫ్లైన్లోకి వెళ్ళిపోతావు, సో రావు. సో ఇది కూడా వస్తుందా రాదా ఏంటి అసలు, దేవుడా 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 అని చెప్పి అట్లా మొక్కున్నా ఫైనల్గా వచ్చేసావు.
టైం రావాలి దేనికైనా. ఈరోజు వచ్చింది ఆ టైం.
ఆ టైం వచ్చింది.
హా.
సో నా టైం కూడా స్టార్ట్ అయింది. అసలు నువ్వు రావడం ఇదంతా నాకు ఒక అసలు గిల్లు ఒకసారి అసలు నిజంగా నాకు ఇది ఒక ఒక ఇమాజినేషన్లో ఉంది తెలుసా. నువ్వు రావడము, నా కళ్ళ ముందు కూర్చోవడము, నీ నవ్వు అట్లా నవ్వకు అసలు
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
నరాలు,
హలో! నీకోసం ఎంత కష్టపడి శారీ కట్టుకొని వచ్చా నేను. నాకు రాకపోయినా నా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకొని.
ఇదంతా నాకు ఒక
ఇమాజినేషనా? వెళ్ళిపోమంటావా మరి?
ఏ ఏ, కూర్చో. అసలు నీ గురించి ఇన్ని one year one and half ఇయర్గా wait చేస్తున్నా, అప్పుడు వెళ్ళిపోతావా?
వెయిటింగ్ నిన్ను చూడడానికి, లైటింగ్ నీకు కొట్టడానికి.
అస్సలు ఫస్ట్ టైం తెలుసా ఒక అమ్మాయిని ఇలా కేఫ్లో మీట్ అవ్వడం, అది నిన్ను. ఆ,
నాకు కూడా ఫస్ట్ టైమే ఇలా కెఫేకి శారీ కట్టుకొని రావడం. అది కూడా నిన్ను కలవడానికి.
నేనైతే అసలు దేవుడు ఉంటే అసలు thanks చెప్పాలి ఆయనకి, దగ్గర ఎక్కడ ఉంటే.
దేవుడికి కాదు నాకు చెప్పు thank you.
నువ్వు దేవత కదా.
జవనాల ఓ మధుబాల, ఇవి జగడాల ముద్దు పగడాల.
అసలు నేనైతే ఇంతవరకు ఈ అమ్మాయిని కలవలేదు, చేయలేదు. ఫస్ట్ టైం అసలు ఈ అమ్మాయితో ఎలా మాట్లాడతారో అంటే నీతో ఆన్లైన్లో మాట్లాడడం తెలుసు కానీ బయట ఎప్పుడు ఇలా కేఫ్లో ఒక అమ్మాయిని మాట్లాడడం ఎప్పుడు చూడలేదు.
ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందామా మనం? ఈ డైలాగ్ ఎంతమందికి చెప్పుంటావు ఇలా ఫస్ట్ టైం అని?
నిజంగానే అసలు నేను ఇంతవరకు ఈ అమ్మాయితో అసలు మాట్లాడలేదు, నాకు అసలు అంత సినిమా కూడా లేదు.
నేను నమ్మను.
సరే ఒకవేళ అమ్మాయితో నేను మాట్లాడితే ఏం చేస్తావు నువ్వు? అబ్బాయిని
చంపేసా అమ్మాయిని.
చం ఆ.
మర్డర్ చేసి ఆహ్, కేస్ నీ పైన వేస్తా.
అబ్బో పెద్ద ప్లానింగే మళ్ళీ.
ఆ! పర్లేదులే బెయిల్ ఇప్పిస్తా నీకోసం.
ఎన్-
మళ్ళీ నువ్వు ఎక్కువ కష్టపడడం కూడా నాకు ఇష్టం లేదు.
సరే, ఫస్ట్ ఇది చెప్పు.
ఉమ్, ఉమ్,
ఆహ్, నీకోసం ఎంత కష్టపడి శారీ కట్టుకొచ్చాను కదా!
ఆ,
ఎలా ఉందో చెప్పలేదు?
ఆ, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మాటలు కూడా మ్యూట్ అయిపోతాయి.
అంటే బాగున్నట్టా? లేనట్టా?
ఆ, నీకు ఎలా చెప్పాలి అసలు యాక్చువల్గా మా అబ్బాయిల్ని మీరు చంపడానికి వెపన్ అవసరం లేదు. మీ జుంకాలు ఆ కాటుకతో చంపి పడేసి తెలుసా.
ఇప్పుడు నేను ఎలా ఉన్నా? సరే సర్లే ఆపేయ్ ఇంకా.
హెయిర్ ఎందుకు డిస్టర్బ్ చేయకి, హెయిర్ నీకు తెలుసుగా హెయిర్ అంటే
గుండు కొట్టేస్తా.
ఎందుకు?
అంటే వీడియో కాల్ చేసినప్పుడు నన్ను చూడడం కన్నా నీ హెయిర్ సెర్చ్ చేసుకోవడమే ఎక్కువుంటుంది.
అట్లుంటది మనతోని.
బా నిన్ను చూడకుండానే నీతో గంటలు గంటలు నైట్లో మాట్లాడతానా? ఆ, ఎంతసేపు నువ్వు వేసుకున్న జుంకాలు చూడు, పట్టీలు చూడు, ఆ బ్యాంగిల్ చూడు అని చూపిస్తూ చూపిస్తూ చావగొడతావు కదా.
అవును. అంటే ఇన్ని డేస్ ఆ వీడియో కాల్‌లో చూసావు గదా!
ఉమ్.
వీడియో కాల్స్‌కి డైరెక్ట్‌గా ఎలా ఉన్నాను? అంటే అందులో బాగున్నానా? డైరెక్ట్‌గా బాగున్నానా?
యాక్చువల్గా వీడియోస్లో ఫొటోస్లో H D quality four K quality అని ఉంటుంది. కానీ ఇంత క్వాలిటీ ఉన్న నేను అది నేను ఇంకా తక్కువ చేసి చూపిస్తుంది.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే.
ఇలానే మాట్లాడుకుంటూ ఉందామా? ఏమైనా ఆర్డర్ చేద్దామా?
అంటే నేను యాక్చువల్గా నేను చూడంగానే మొత్తం మర్చిపోయా అసలు.
చాలు చాలులే ఎక్కువైంది గానీ జ్యూస్ అయితే ఆర్డర్ చేద్దాం.
సరే వెయిటర్, అంటే ఏం కావాలి నీకు?
ఏదైనా juice orange, pineapple.
One pineapple, pineapple juice.
Okay.
Pineapple. ఇంకో ఇంకో స్ట్రా ఉంటే బాగుంటుండే, ఇంకో స్ట్రా ఉంటే బాగుంటుండే.
Thank you. <laughs> ఇంకోటి ఆర్డర్ చేస్తా నీకు కావాలంటే.
వద్దులే, దీంట్లోనే తాగుతా, అంటే స్పెషల్ కదా అందుకనే.
నేను షేర్ చేయను. మా మమ్మీ నేర్పించలేదు షేరింగ్ నాకు.
ఎలా ఉంది జ్యూసు?
బావుంది.
అవునా, నిజమా?
లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మూమెంట్ ఇది.
అంటే నన్ను మర్చిపోతావా?
అసలు నేను అసలు ప్రతి క్షణం అసలు గుర్తొస్తానంటావు, ఇంకెక్కడ మర్చిపోతా చెప్పు.
ఈ ఆనందంలో సదా ఉండాలనుందే ఆమె.
తాగుదా హ్యాపీ జ్యూస్ తాగు, అంతేగాని ఒక అబ్బాయి వచ్చాడు ఈ- అని ఏం లేదు. అవునాను, అంటే ఎప్పుడు కలుద్దాం అన్నా కానీ మా నాయనమ్మ ఏదో అన్నారు, మా అమ్మ ఇంట్లో ఉన్నారు, ఏదో చెప్తూ ఉంటావు కదా. అదేంటి సడన్గా నిన్ను చూడాలని ఉంది, నిన్ను కలవాలని ఉంది ఒక్కసారి అని అంటే ఒక్కసారిగా ఎస్ అని పెట్టేసావు.
అంటే ఇప్పుడు ఓకే అనడం గూడా నచ్చలేదా నీకు?
ఆహా అట్లా కాదు, సడన్గా ఏమైంది మైండ్లో ఏమైనా పురుగు ఏమైనా దూరిందా అసలు ఏంటని?
ఆ! సంజు అనే పురుగు లేదు.
ఏ చెప్పు.
నిజం.
అట్లా కాదు, అంటే ఎప్పుడు ఎప్పుడు అంటే నాకు అంటే ఎందుకు ఇంత సడన్గా కల్ నన్ను కలవాలనిపించింది, నేను చూడాలని అను ప్లీజ్ అను ప్లీజ్ అని ఎప్పుడు నేను ఎంతసార్లు నిన్ను అడుక్కుంటుండే ప్లీజ్ అను ప్లీజ్ అను కలను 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 అంటే తెగ బిల్డప్ ఇచ్చేస్తుండే, తెగ ఏదో పెద్ద హీరోయిన్ లాగా ఫీల్ అయిపోతుంది. అంటే హీరోయిన్ అనుకో,
ఓరి వయ్యారి కయ్యారి దేవుడో, ఓరకంటి సూపుతోనే సంపుతుంటాడు ఓరి.
బిల్డపా?
ఆ ఆ రేంజ్లో ఫీల్ అవుతుంది. అలాంటిది ఒక్కసారిగా నైట్ కలుద్దాం నేను చూడాలని ఉంది, ఎందుకో ఏదో ఒక సంథింగ్ ఏదో కనెక్షన్ అనిపిస్తుంది అని నైట్ వన్ ఓ క్లాక్ మెసేజ్ చేయగానే ఇమీడియట్గా అసలు కలుద్దాం నాకు నేను కలవాలని ఉందని, అసలు ఎలా ఎందుకు ఇట్లా
ఏం ఎలా అంటే నమ్మకం వచ్చింది అంతే.
నమ్మకం మీన్స్
పర్లేదులే మంచోడు, అంత కొంచెం తింగరోడు అంతే.
సింగరోడా
తెంగరు బుజ్జి నేను తెంగరు.
అంటే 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 కలవడానికి ఎనీ స్పెసిఫిక్ రీజన్ గానీ ఏమైనా ఉందా లేకపోతే ఎలా?
బేసిక్‌గా అమ్మాయిలు చాలా ఆలోచిస్తారు ఎవరైనా కలవడానికి.
ఓకే.
సో, అలా కొంచెం ఆ నమ్మకం వచ్చాక వన్స్ they will meet అంతే. నేను కూడా అలానే కలిసాను.
అధరాలే మధురంగా కలిసాయే కంగా విరహాలే దూ.
ఇంకా నేను చాలా ఎర్లీగా తొందరగా ఆలోచించి ఇంకా ఎక్కువ ఆలోచించుంటే ఈ పాటికి నేను ముసలోడిని అయిపోయాను అనుకుంటే ఇట్లా ఉంటుండే. సో ఫైనల్గా మీట్ అయ్యావు. సో అదే
నెక్స్ట్ టైమ్ అలానే చేస్తాలే ఇంకొంచెం టైం.
వద్దు వద్దులే వద్దులే ఇంకా ఇంకెక్కువ ఆలోచించకు. బేసిక్గా ఇంకెక్కువ ఆలోచిస్తే బాగోదు. ఇప్పటికే చాలా నేను కలవడానికి ఒక క్షణం ఒక యుగాలు అయిపోయి సో అంతా నేనున్నా అనమాట. సో ఫైనల్గా కలిసిపోయా, చాలా చాలా హ్యాపీ. అసలు నీ కళ్ళు చూస్తే ఓకే, నీ కళ్ళు చూస్తే నీ కళ్ళు కూడా మాట్లాడితేమో అనిపిస్తుంది తెలుసా నాకు.
హ్మ్. <chuckles> ఏ సినిమాలో డైలాగ్ ఇది?
సినిమాలో డైలాగ్ కాదు, నిజంగా. అంటే నీ కళ్ళు ఏదో నా హార్ట్కి ఏదో ఇన్ఫర్మేషన్ ఏదో కనెక్షన్ లా అనిపిస్తుంది.
కాటుక కళ్ళు కాటుక కళ్ళు ఏమంటున్నాయో మాటలు రాని.
ఏం ఇన్ఫర్మేషన్ వస్తుంది చెప్పవా?
ఇన్ఫర్మేషనా? ఇప్పుడు హార్ట్ పర్ మినిట్కి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది?
సెవెంటీ.
టూ.
టూ.
ఓకే, కానీ నా హార్ట్ మాత్రం వన్ ఫార్టీ ఫోర్ కొట్టుకుంటుంది.
ఎందుకు?
అంటే నీ హార్ట్ కూడా నా దగ్గర ఉంది కదా.
అందరితో ఇలానే ఉంటావా? నాతో మాత్రమే ఇలా ఉంటావా?
అందరు వేరు, నువ్వు వేరు.
ఎలా?
అందరితో నేను కంపేర్ చేయను. నీకు ఎలా చెప్పాలి, ఆకాశంలో చుక్కలు ఉంటాయి, చుక్కల్ని కౌంట్ చేస్తామా?
ఆ!
కానీ చందమామని ఎందుకు?
చేయలేం. స్పెషల్ కదా! ఒకటే ఉంటుంది.
నువ్వు కూడా అంత స్పెషల్ కాబట్టి.
మమ్మీ కాల్ చేస్తుంది. నేను వెళ్తా ఇంకా. ఛార్జింగ్ కూడా లేదు ఫోన్‌లో.
ఛార్జింగ్ లేదా? నీ మతి మరుపులో అన్నీ మర్చిపోతావేంటి నువ్వు? ఛార్జర్ ఉండదు, అది ఉండదు, ఏమో కాల్ చేస్తే రిప్లై ఉండదు.
సరే, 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 సరే. ఆపేసేయి, ఆపేసేయి. వెళ్దాం ఇంకా. పద. పద.
అంటే నా మీట్ అవ్వక మీట్ అవుతున్నా, కొంచెం ఉండు, కొంచెం కొంచెం ఫుడ్ తినేసి హ్యాపీగా నేను పికప్ చేస్తా.
అవును గానీ it's ఆల్రెడీ లేట్. నేను వెళ్ళాలి. Next time. Next time.
కొంచెం ఉండొచ్చు కదా ఇప్పుడు
లేట్ చూడు, కాల్ చేస్తుంది మమ్మీ అండ్ ఛార్జింగ్ కూడా అయిపోయింది.
కొంచెం ప్లీజ్. నేను కలవడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, అప్పుడే కనీసం ఒక వన్ అవర్ కూడా నాతో లేకపోతే ఎట్లా?
వన్ అవర్ అయిపోయింది. టైం తెలియట్లే నీకు అంతే.
అంటే ఈ టేకింగ్ అంతా కాదు, నార్మల్గా జనరల్గా అంటున్నాను నేను.
పిల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా స్టోరీ.
నేను వెళ్ళాలి.
అవుతుంది,
టైం అయితుంది. అండ్ కొంచెం వర్క్ కూడా ఉంది నాకు. తొందరగా వచ్చేస్తా అని చెప్పేసి వచ్చాను.
ఫుడ్ పెట్టి తినేసి హ్యాపీగా నేను పికప్ చేస్తా.
నెక్స్ట్ టైం. నేనే కుక్ చేసుకొని తీసుకొస్తా ఫుడ్.
అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు?
కదా!
అవునా?
హ్మ్.
షూర్,
షూర్.
okay, done.